కార్మిక వర్గానికి అందరికీ ముందుగా అడ్వాన్స్ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మేడే సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఘనంగా మేడే ఉత్సవాలను నిర్వహించుకోవాలని చెప్పి AITUC తరఫున అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే గత 137 38 సంవత్సరాలుగా నిర్విరామంగా మేడే ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా మేడే ఉత్సవాలు మనందరం ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. సరే, ఈ రాష్ట్రంలో ఈ సందర్భం దేశంలో ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ ఎన్నికల కమిషనర్ కూడా కలవడం జరిగింది. ఎన్నికల కమిషనర్ వాళ్ళు కూడా ఇది ఒక అకేషన్ కాబట్టి దీన్ని ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పే అవసరం రాదు. మధ్యలో మధ్యస్థంగా కొద్దిమంది అక్కడక్కడ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేడే ఉత్సవాలను జరుపుకోవద్దు అని చెప్పి ఆడాడ మెసేజ్లు పెడుతున్నట్టుగా తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఎవరు నమ్మొద్దు. ఎందుకంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక పండుగలు, మేడే అనేది కార్మికులకు సంబంధించినటువంటి పండుగ. ఏ పండుగకు లేనటువంటి ఎన్నికల కోడ్ ఈ మేడే పండుగకు ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మేడే అనేది ఖచ్చితంగా కార్మిక వర్గం, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఘనంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా నిర్వహించుకుంటామో అదే పద్ధతిలో నిర్వహించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా హైదరాబాదులో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. మే 1వ తేదీన ఉదయం 10:30 గంటలకు హిమాయత్ నగర్లోని మన AITUC రాష్ట్ర కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం మేడే బహిరంగ సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి హైదరాబాదు జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరి మనందరూ కూడా అందరూ ఎర్ర చొక్కాలు, ఎర్ర చీరలు ధరించి మే 1వ తేదీన హిమాయత్ నగర్లోని AITUC రాష్ట్ర కార్యాలయానికి అందరూ కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ మేడే నిర్వహణ గతంలో ఏ రకంగా అయితే జరిగిందో అదే పద్ధతిలో జరగాలి. ఈ మేడే నిర్వహణ ద్వారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయాలి. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు అవలంబిస్తున్నటువంటి విధానాలను, కార్మికుల సత్తాను ఈ మేడే సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికుల చైతన్యాన్ని, ఐకమత్యాన్ని కూడా కార్మిక మన అందరూ కూడా ప్రపంచానికి చూపించాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఏ పండుగలకు లేనటువంటి విఘాతం లేదంటే ఎన్నికల కోడ్ ఈ మేడే కార్మికుల పండుగకు ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా ఖచ్చితంగా మేడే కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి పేరు పేరున వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక పక్క మన కార్మిక చట్టాలని మారుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్చి కార్మికులకు గత 10 సంవత్సరాలుగా మనందరం చూస్తూ ఉన్నాం, అసలు కార్మిక శాఖతో పని కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కార్మిక శాఖ పోతే ఏ పని కూడా జరగనటువంటి పరిస్థితి కనబడుతుంది. అది ఎందుకు అంటే చట్టాలను మార్చడం వల్ల కార్మిక శాఖ అధికారుల చేతుల్లో ఏ ఏ రకమైనటువంటి అధికారం లేకుండా ఉంది. అట్లా ఒక ఉత్సవ విగ్రహం లాగా కార్మిక శాఖ ఉంది తప్పితే కార్మికులకు ఏదైనా పని చేసే ఉపయోగపడేటటువంటి శాఖగా లేకుండా అయిపోయినటువంటి పరిస్థితిలో, ఈ విపత్కర పరిస్థితిలో కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. పూర్తి ఐకమత్యంతో, పూర్తి బలంతో అందరం కూడా మేడే ఉత్సవాల్లో ఎలాంటి అగాధం లేకుండా, ఎలాంటి ఆటంకం లేకుండా అందరూ కూడా పాల్గొని మేడే కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి మనందరం పిలుపునిస్తున్నాం. మనం ఏదో ఒక రాజకీయ పార్టీకో ఇంకో ఎన్నికలకో సంబంధం లేనటువంటి సందర్భం. మనం అన్నది కార్మికులు అనేది దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మే 1వ తేదీన వారి కార్మికులు పండుగ నిర్వహించుకుంటారు కాబట్టి అదే పండుగ వాతావరణంలో కార్మిక వర్గం అంతా కూడా మేడే కార్యక్రమాల్లో పాల్గొని మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.